మన గూడూరులో కురుస్తున్న వర్షం, నానుతున్న దస్త్రం. తహసీల్దార్ నూతన కార్యాలయానికి మోక్షం ఎప్పుడు? నివేదికలకే పరిమితమా? పట్టించుకోని అధికార గణం, ఆ ఊసెత్తని అవగాహన లేని నాయక గణం. వర్షాలకు ఇళ్లు కూలినా, గోడ పడిపోయినా, పంట నీట మునిగినా పరిహారం మంజూరుకు ప్రభుత్వానికి నివేదికలు పంపించేది తహసీల్దార్లు. అయితే ఆ తహసీల్దార్ కార్యాలయం దెబ్బతింటే, అందులో ఉన్న దస్త్రాలు మొత్తం వర్షానికి నానుతూ ఉంటే నష్టపరిహారం ఎవరిస్తారు? అందుకు ఎవరు బాధ్యత తీసుకుంటారు? తహసీల్దార్ కార్యాలయ భవనాలే వర్షపు నీటితో దెబ్బతింటూ శిథిలావస్థకు చేరుకుంటున్న నిధులు మంజూరుకు అతిగతి లేకుండా పోతోంది. మరమ్మతులు కరువవుతూ ఉండడంతో వర్షాలకు విలువైన దస్త్రాలు నానిపోతున్నాయి. శిథిలావస్థలో గూడూరు తహసీల్దార్ కార్యాలయం పాడవుతున్నా నాయకులు, అధికారులు పట్టించుకోవట్లేదు. జిల్లా కలెక్టర్ గారికి నివేదికలు పంపినా ప్రయోజనం కానరావడం లేదు. కార్యాలయాల్లో పనిచేసే అధికారులు బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు. దీంతో అధికారులతో పాటు ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మండల తహసీల్దార్ కార్యాలయం పాత ఎంఆర్ఓ ఆఫీస్ పడిపోయి ఏళ్లు గడిచినా కూడా వైసీపీ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ పడిపోయిన ఎంఆర్ఓ ఆఫీస్ కి కలెక్టర్ సార్కి కూడా పరిశీలించారు. మరియు టీడీపీ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి కూడా పరిశీలించారు. కానీ నాయకులు, అధికారులు ఎన్నిసార్లు పరిశీలించినా దీని రూపురేఖలు మారని మన ఎంఆర్ఓ ఆఫీస్. కానీ బ్రిటిష్ కాలంలో నిర్మించిన ఓ చిన్న భవనం, అది కూడా అది శిథిలావస్థకు చేరిపోయి ప్రమాదకరంగా మారిపోయింది. పైకప్పు పెచ్చులు ఊడిపోతూ ఉండడంతో ఇనుప ఊచలు బయటకు తేలి భయపడుతున్నాయి. గోడలు పైకప్పు పగుళ్లు ఏర్పడి ఎక్కడికక్కడ ఊడిపోతున్నాయి. కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బందితో పాటు పనుల నిమిత్తం వచ్చే స్థానికులు సైతం ఎప్పుడు ఈ ప్రమాదం జరుగుతుందోనని బెంబేలెత్తిపోతున్నారు. కార్యాలయం జీవితకాలం ముగిసినా ఇంకా అందులోనే కొనసాగించడాన్ని పలువురు విమర్శిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు పట్టించుకుని నూతన కార్యాలయాన్ని నిర్మించాలని అధికారులు, స్థానికులు కోరుతున్నారు.